అమ్మమ్మ.
రా కూర్చో.
అమ్మమ్మ, ఎప్పుడో 5 ఏళ్ల ముందు టెక్కలి వచ్చాను.
ఆ. ఉమ్.
మళ్ళీ అమ్మ సెలవులకి ఇప్పుడు పంపింది.
ఆ.
నాకు ఊరంతా చూడాలనుంది.
5 సంవత్సరాల కిందట టెక్కలి ఎలా ఉందో గుర్తుందా నీకు?
ఎందుకు గుర్తులేదు? అంతా గుర్తుంది. 5 ఏళ్ల ముందు అచ్చెన్నాయుడు గారు సృష్టించిన పచ్చని ప్రగతిని చూశాను. ఒకప్పుడు రైతుల కన్నీటి చుక్కలతో తడిసిన నేల పచ్చని పైరులా ముసిముసి నవ్వుల్ని చూశాను.
ఉమ్.
సాగునీరు అందని గ్రామాలకి ఎత్తిపోతల ఏర్పాట్లు కూడా చూశాను.
అంతేనా?
అయ్యో, ఇప్పుడే కదా మొదలుపెట్టింది.
ఉమ్.
అందరికీ వైద్యం అందుబాటులో ఉండాలని హాస్పిటల్ కట్టించారు. అదే టెక్కలి జిల్లా హాస్పిటల్. కొత్తగా ముస్తాబైన టెక్కలి పోలీస్ స్టేషన్ని చూశాను. అలాగే కిడ్నీ ప్రభావిత ప్రాంతాల్లో ఆర్వో వాటర్ ప్లాంట్ని కూడా చూశాను. కోటబొమ్మాలి, సంత బొమ్మాలి టెక్కలిలో తహసీల్దార్ ఆఫీసులో చూశాను. బస్ షెల్టర్లు కూడా చూశాను. ఇప్పుడు చెప్పవే అమ్మమ్మ, అచ్చం సార్ చేసిన డెవలప్మెంట్ ఎలా మర్చిపోతాం?
ప్రగతి వైపు వెళ్లే ప్రతి మెట్టుకి తన చెమట చుక్కలతో బొట్టు పెట్టాడు. అందుకే అచ్చమన్న ప్రతి గుండెలో పచ్చబొట్టయ్యాడు.
అది నాకు తెలుసులే. నేను ఇప్పుడే టెక్కలు చూడాలి, నన్ను తీసుకెళ్ళు.
అయ్యో ఇప్పుడు కాదమ్మా,
అమ్మమ్మ రా రా.
అమ్మా, రాబోయే ఎన్నికల్లో మీ ఓటు ఎవరికి?
చూపిస్తానుగా.
ఏంటి అలా చూస్తున్నారు? ఓటు అడిగానమ్మా, చెప్పరా? ఓకే, ఇలా అయితే నేను సర్వే రిపోర్ట్ సబ్మిట్ చేసినట్టే.
నువ్వు రా అమ్మమ్మ.
జరగబోయే ఎలక్షన్స్లో ఎవరు గెలుస్తారనుకుంటున్నారు? ఏ ప్రభుత్వాన్ని ఎన్నుకోబోతున్నారు? ఈ ఊర్లో ఎవరు మాట్లాడరా? సార్, ఇక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఎవరిని ఎన్నుకోబోతున్నారు? ఏ ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తారు? బ్రో, మీరైనా చెప్పండి, ఏ పార్టీ కావాలనుకుంటున్నారు? చిరాకు దొబ్బుతుంది, ఎవడొకడు మాట్లాడండి రా. సార్, నెక్స్ట్ ఇక్కడ ఎమ్మెల్యే సార్ సార్ అసలు ఇక్కడ ఏం జరుగుతుందో అర్థం కావటం లేదు. మాట్లాడరా మీరు? అరే మాట్లాడండి అన్నా, మీ సపోర్ట్ ఎవరికన్నా?
ఆఫీసర్, సర్వే ఎవరు గెలుస్తారో కాదు, మేము గెలిపించుకున్నోడి చేతులు ఎలా కట్టేశారో దాని గురించి సర్వే చెయ్యి. సింహాన్ని బోన్లో పెట్టి గడియ వేసి బంధించామనుకోకూడదు. సహనంగా ఉంది కదా అని సత్తువ లేదనుకోకూడదు. ఒక్కరోజు బలం పుంజుకొని దెబ్బ వేస్తే బోను తలుపు పగిలిద్ది, ఎదుటోడి బలుపు దిగిద్ది.
ఏమంటున్నారు మేడం?
ఈ టెక్కలిలో మా నాయకుడు చేసిన అభివృద్ధిని చూసే వచ్చింటావు కదా.
అంటే 5 ఏళ్ల ముందు జరిగిన అభివృద్ధి తప్ప ఇప్పుడేం జరగలేదంటారా?
గుంతలు పడ్డ రోడ్లు చెప్తాయా ప్రభుత్వం నిధులు ఎందుకు ఆపేసిందో? పాడుబడ్డ పార్కులు చెప్తాయా సంక్షేమం ఎందుకు జరగలేదో? అలసిపోయిన జాలర్లు చెప్తారా ఈ ప్రభుత్వం ఎందుకు పగ సాధించిందో?
అయితే మీరు నాయకుడిని మార్చాలనుకోవట్లేదా?
అమ్మని మార్చొద్దు, అభివృద్ధి చేసిన నాయకుణ్ణి మార్చొద్దు ఆఫీసర్. మా అచ్చమన్న వస్తే అభివృద్ధి జరుగుతుందని ఎప్పుడో ప్రూవ్ అయింది. So war one side. ఈ ప్రభుత్వం మారితే మా అన్న కాళ్ళకి సంకెళ్ళు తొలుగుతాయి, ఇళ్ళ వాకిళ్ళు వెలుగుతాయి.
మా శ్రేయస్సు కోసం తపస్సు చేస్తున్న వాడిని ఎన్నుకుంటాం. అందుకే అచ్చమన్న అభివృద్ధి యాగానికి అందరూ సమిధులవుతాం.
ఆయన వస్తే మా కష్టాలన్నీ గులామంటాయి, రోమాలు లేచి సలామంటాయి.
హలో
హలో చిన్న, సర్వే రిపోర్ట్ ఏమైంది? హలో.
సూర్యుడి నుండి వెలుగుని దూరం చేయలేరు, సాగరం నుండి ముత్యాన్ని దూరం చేయలేరు, మేఘాల్లో దాగి ఉన్న వర్షాన్ని దూరం చేయలేరు. ఈ టెక్కలి నుంచి కూడా అచ్చమన్నని ఎవరూ దూరం చేయలేరు సార్. ఇక్కడ జరుగుతున్న సర్వే ఎవరు గెలుస్తారని కాదు, ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని. దించండ్రా.
భవిష్యత్తు మా అందరికీ కనిపిస్తుంది, నీకు కనిపించట్లేదా?
కనిపిస్తుంది మేడం.